100 ఫీట్ల ఘట్కేసర్ రాంపల్లి రోడ్. ఈ రోడ్ కానుకొని మూడో ఇల్లు అమ్మకానికి ఉంది. మంచి ప్రైమ్ ఏరియా. ఇక్కడ మనకు రెంటల్స్ అయితే బాగా వస్తుంది. ఇక్కడ నుంచి స్కూల్, బస్ స్టాప్స్ అన్ని నియర్ బై ఉంటాయి. పోచారం 1 kilometre, ORR half kilometre, Rampalli 1 kilometre, Ghatkesar 2 kilometre, railway station 1 kilometre distance అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా ఇల్లు కావాలంటే మా
నమస్కారం అండి. 15 ఫీట్ల రోడ్ అండి. ఈస్ట్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు లైక్ చేసేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మనమైతే ఇంటి బ్యాక్ సైడ్ లో ఉన్నామండి. బ్యాక్ సైడ్ నుంచి మనకు 15 ఫీట్ల రోడ్ అయితే ఉందండి. ఈస్ట్ ఫేస్ కు వెళ్ళడానికి మనకు అయితే 6 ఫీట్ గ్యాప్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరైతే చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి మనకు పాత ఇల్లు అండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. 80% లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు మాత్రం పెంకటి ఇల్లు అండి, చూసుకోవచ్చు. ఇది మొత్తం వరండా అండి, అంటే మనం పార్కింగ్ అంటాం అండి, పార్కింగ్ ఇక్కడ చూసుకోవచ్చు అండి. ఇల్లు టోటల్ గా లుక్ అయితే ఇలా ఉందండి. మనం అయితే రూమ్ లోకి వెళ్దామండి. ఎలా ఉందో చూపిస్తాను. 5 రూమ్లు ఉన్నాయండి. టోటల్ గా అయితే చూపించడం జరుగుతుందండి మీకు. ఇక్కడ మనకు ఈ సైడ్ ఒక రూమ్ అండి. ఇది వచ్చేసి హాల్ ఏరియా అండి. డోర్ దగ్గర ఉన్నాము. ఈ రూమ్ ఒకటండి. మన ఈ సైడ్ కూడా ఇంకో రూమ్ ఉందండి. ఇది ఒక రూమ్ అండి. లోపల 2 రూమ్లు ఉంటాయండి, హాల్ ఉంటాయండి. చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది మొత్తం హాల్ ఏరియా అండి. ఇక్కడ ఒక రూమ్ అండి, అది కూడా చూపిస్తాను మీకు. అన్ని 3 బెడ్రూమ్లు అండి మొత్తం, చూసుకోవచ్చు అండి. ఈ రూమ్ లో కూడా ఇలాగైతే లుక్ ఉందండి. పాత ఇల్లు టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. మనమైతే ఇప్పుడు పూజ గది చూద్దామండి. పూజ గది కూడా ఎలా ఉందో అనేది మీకు చూపిస్తాను. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls, railway station అన్ని నియర్ బై ఉంటాయండి. రోడ్ మాత్రం మనకు వాకబుల్ డిస్టెన్స్ అండి. బస్ స్టాప్ కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. ORR 300 metre distance లో ఉంటాయండి. 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే మనకు ఘట్కేసర్ ఉంటాయండి. రాంపల్లి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటాయండి. మనమైతే ఇప్పుడు పూజ గది చూద్దామండి, ఎలా ఉందో చూపిస్తాను. ఇల్లు వచ్చేసి 180 గజాల్లో ఉందండి. 36 లక్షలకు ఇవ్వడం జరుగుతుందండి ఓనర్ అయితే. Total owner to owner sitting ఉంటాయండి. పూజ గది అండి. మనమైతే ఇప్పుడు బయటికి వెళ్దాము. మళ్ళీ వరండా ఎలా ఉందనేది మీకైతే చూపించడం జరుగుతుందండి. టోటల్గా అయితే లుక్ ఇలా ఉందండి. ఇల్లు అయితే చూసుకోవచ్చు మీరు. మనం బయటకు వెళ్దామండి. ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇక్కడ 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి మనకు హాల్ దగ్గర. బయట అయితే పోతున్నామండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా, యమ్నంపేటలో ఉందండి. Near by Ghatkesar, near by Rampalli, near by ORR అండి. ఓఆర్ఆర్ నుంచి వచ్చేవచ్చండి డైరెక్ట్. ఇల్లు నచ్చితే మాత్రం వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు అయితే రీచ్ అవుతుంది.